మతిస్థిమితం లేకుండా తిరుగుతున్న మహిళను పోలీసులు ఆసుపత్రిలో చేర్పించి మానవత్వాన్ని చాటుకున్న ఘటన mangalagiriలో చోటు చేసుకుంది. గత 4 రోజులుగా mangalagiri పట్టణంలోని హుసేన్ కట్ట ప్రాంతంలో మతిస్థిమితం లేకుండా మహిళ తిరుగుతున్నట్లు స్థానికులు mangalagiri పట్టణ ఎస్ఐ రవీంద్ర నాయక్ కు సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో mangalagiri ఎస్ఐ రవీంద్ర నాయక్ స్పందించి వెంటనే పోలీస్ సిబ్బందిని హుసేన్ కట్ట ప్రాంతానికి పంపించి స్థానిక దుకాణాల వద్ద సంచరిస్తున్న మహిళ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలీస్ వాహనంలో మహిళను ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజల నుండి సమాచారం అందిన వెంటనే స్పందించి మతిస్థిమితం లేని మహిళను కాపాడిన mangalagiri పట్టణ ఎస్ఐ రవీంద్ర నాయక్ పోలీస్ సిబ్బందిని అభినందిస్తూ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఇరుపురం స్టేడియం
గిరిపురం. గిరిపురం.
ఇందిరాగాంధీ
ఎందుకు వచ్చావు?
నేనా సిటీ మీద వచ్చాను, సిటీ మీద వచ్చాను.
అమ్మా, ఏడు మీ డాడీ ఏడి?
మా డాడీ కూడా వచ్చారు. ఆ టెంపరీ
ఏమంటే మీ డాడీ ఏమన్నాడు? వెళ్దాం వెళ్దాం.
వెళ్ళాడు
ఎటు వెళ్ళాడు? ఎందుకు వెళ్దాం?
నెహ్రూ మినిస్టర్
మినిస్టరా? ఎక్కడమ్మా?
నెహ్రూ జులాజికల్ పార్క్లో ఉద్యోగం చేస్తున్న
ఉండకూడదు.
అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. మనం ఏదో ఒక మంచిగా వాడుకోవాలి. నువ్వు పాలు తాగుతున్నావుగా?
తాగుతాం.
ఆ, పాలంటే లేవా? ఆహా, టీయా? టీ తాగు.
ప్రశాంత్,
విశ్వనాథపల్లి బేబీ ప్రశాంతి.
ఉమ్. ఏం చదువుకున్నావు?
నేను ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ కాలేజీకి వెళ్ళి వస్తాను.
ఉహుం. ఏ కాలేజు?
గాంధీ కాలేజ్, ఇది హైదరాబాద్ మొదట్లోనే కాలేజీ.
ఆహా, అబ్బో. ఆ, ఆ, అదేలే.
ఇప్పుడు చదువుకున్నావా?
ఇంటర్ అయిపోయింది,
ఇంటర్ చదివింది.
అయిపోయిందా? పాస్ అయ్యావా?
జంషెడ్ కాలేజ్ పాస్ అయ్యాను.
పాస్ అయ్యావా?
మా డాడీ నేను ఇద్దరం వెళ్ళాడు.
సరే, మీ డాడీ ఏడున్నాడు?
మా డాడీ ఇటేటో వెళ్ళాడు నెహ్రూ స్టేడియం
సరే, హాస్పిటల్కి వెళ్తావా? ఆరోగ్యం బాగోలేదుగా, హాస్పిటల్కి వెళ్తావా?
హాస్పిటల్కా ఇంజక్షన్ చేయాలి.
అదే హాస్పిటల్ చేపిస్తాను, వస్తావా?
వీడు మార్చేసింది.
ఎవరు పోయింది చెల్లి? పోయిందా?
అక్కడ సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు.
మరి పాలు తాగుతావు, టీ తాగుతున్నావు?
టీ తాగుతా, పాలు ఆ గ్లాసు తాగాను.
గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్దామా? ఇంజక్షన్ చేయించుకుంటావా?
చేసుకోవాలి
ఇంజక్షన్ చేయించుకోవాలా? ఏం తీసుకు దేనికి?
తగ్గిపోయిందండి.
ఎందుకు?
బుర్రలో కొంచెం రాయి.
నువ్వు గిరిపాటు వస్తావా? సరే, జిహెచ్ హాస్పిటల్.